హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో chintaku podi అయితే చూద్దాము. పర్ఫెక్ట్గా అలాగే సింపుల్గా అయితే అయిపోతుంది. ఇలా చేశారంటే చాలా బాగా కుదురుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మనం గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు chintaku podi అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేపుదాము. ఎర్రగా వచ్చేదాకా ఇలా అయితే వేయించుకుందాము. చూసారు కదా, ఇదైతే కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే బాండల్లో
టీ గ్లాస్తో మనం ఒకటిన్నర గ్లాస్ chintaku podi తీసుకున్నాం కాబట్టి
అదే గ్లాస్తో రెండు గ్లాసుల వేరుశనగ పప్పునైతే తీసుకుందాము. ఇలా తీసుకొని ఇది కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేగేదాకా వేపుకుందాము. గ్యాస్ అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టకండి, ఎందుకంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, పప్పు అనేది వేగదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకుందాము. ఇవైతే కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా, ఇవైతే వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, అలాగే బాగా కారం ఉన్న మిరపకాయలు ఒక పది మిరపకాయలు ఇంచుకొని అయితే వేసుకుందాము. ఇలా ఇంచుకొని వేసుకోవడం వలన లోపల ఉన్న గింజలు అనేవి కూడా బాగా వేగుతాయి. దీంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. ఇవి కూడా ఎర్రగా వచ్చేసాయి. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒకటి రెండు సార్లు మిక్సీ అయితే పట్టుకుందాము. మిక్సీ అయితే పట్టిన తర్వాత ఇది చూశారు కదా, చాలా మెత్తగా అయితే వచ్చేసాయి. మనం ముందుగా వేపు పెట్టుకున్న పప్పులు అనేవి పై తొక్కంతా తీసుకొని పప్పుల వరకే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ పొడిలోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా అలా అని పలుకులుగా కాకుండా ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత మిక్సీ జార్ అనేది పెద్ద జారే అయితే దీంట్లోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న chintaku podiని వేసుకొని అలాగే దాంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నాకైతే పెద్ద జారు వాల్యుబుల్గా లేదు, అందుకనేసి నేను ఒక బౌల్లోకి అయితే తీసుకొని మొత్తం మిక్స్ చేసుకొని రెండు సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నాను. మీ దగ్గర అనేది పెద్ద జారు ఉంటే మొత్తం దాంట్లోనే వేసుకొని మిక్సీ పట్టుకోవడమేను. ఇలా అయితే మిక్సీ పట్టిన తర్వాత చూశారు కదా, ఇప్పుడైతే మనం ఒకసారి దీన్ని అయితే టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది మనకు తగినట్టుగా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా చాలా కమ్మగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా అయితే చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా చేశారంటే ఎన్ని రోజులైనా నిలవనేది ఉంటుంది. మీకు ఇలా దంచిన చింతాకు పొడితోనే ఇంకొక రకంగా కూడా చూపిస్తాను. మనం దంచి పెట్టుకున్న ఈ చింతాకు పొడిని మళ్ళీ మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరుక్కొని మిక్సీ అయితే పట్టుకున్నారంటే ఇది కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ఇది అనేది నిలవైతే ఉండదండి, ఒక నాలుగైదు రోజులు మాత్రమే ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.